నమస్తే అండి. హార్దిక్ పాండ్యా లైఫ్లో చాలా ఇబ్బందులు పడ్డాడు. ఏదో ఏమీ లేని స్టేజ్ నుంచి ఈ స్థాయికి వచ్చినాడు. గ్రౌండ్లో చాలా అగ్రెసివ్గా ఉంటాడు. కానీ ఇతని గురించి చెప్పుకుంటే మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ పర్సన్ చెప్పాలి. ఇప్పుడు ఎందుకంటే ఇది పాండ్యా బ్రదర్స్, కృణాల్ పాండ్యా కావచ్చు, హార్దిక్ పాండ్యా కావచ్చు, వీళ్ళు వాళ్ళ చిన్నప్పుడు కోచ్కి 80 లక్షలు హెల్ప్ చేసినారు అనమాట. ఏమి అంత డబ్బులు ఉన్నాయి, అంత అంత ఎత్తుగా ఎదిగినారు, 80 లక్షలు చేయడం గొప్ప అంటే అది కూడా చేసేటటువంటి వ్యక్తులు లేరు. అయితే ఏంటంటే ఈ విషయం వాళ్ళు చెప్పుకోలేదు, ఎవరైతే ఆ డబ్బులు పొందారో ఆ కోచ్ చెప్పినారన్నమాట. సో అసలు ఏం జరిగింది అనేది ఇప్పుడు చెప్తాను. టీమిండియా క్రికెటర్లు హార్దిక్ పాండ్యా, కృణాల్ పాండ్యా మంచి మనసు అయితే చాటుకున్నారు. మళ్ళీ చెప్తున్నా, డబ్బులు ఎక్కేయొద్దు, ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు, అది మ్యాటర్ కాదు, ఇచ్చే మనసు ఉండడమే అది గొప్ప. నెక్స్ట్, తమ చిన్ననాటి కోచ్ జితేంద్ర సింగ్కు 80 లక్షల ఆర్థిక సాయం చేశారు. ఈ విషయాన్ని స్వయంగా జితేంద్రనే ఓ మీడియాకు తెలిపారు. తన చిన్న చెల్లెలు పెళ్లి కోసం 20 లక్షలు, కారు కోసం 20 లక్షలు, తల్లి చికిత్స కోసం కొంత డబ్బులు, ఇతర అవసరాల కోసం 18 లక్షలు, ఇలా ఇప్పటి వరకు 70 నుంచి 80 లక్షల వరకు ఇచ్చారని చెప్పేసి ఆయన చెప్పుకురావడం అయితే జరిగిందన్నమాట. అంటే ఇలాంటి మంచి పనులు చేసినప్పుడు చెప్పాల్సిన బాధ్యత, అంటే దీని నుంచి ఇన్స్పైర్ అవుతారు. ఇప్పుడు హార్దిక్ పాండ్యా అభిమానులు ఉంటే కూడా ఇన్స్పైర్ అవుతారు. అంటే విరాట్ కోహ్లీ కావచ్చు, ధోని కావచ్చు, రోహిత్ శర్మ కావచ్చు, సచిన్ టెండూల్కర్ కావచ్చు, చాలా మంది క్రికెటర్లు చాలా మందికి హెల్ప్ చేస్తూ ఉంటారు అన్నమాట. బట్ హార్దిక్ పాండ్యా ఒక మంచి ప్లేయరు, తన చిన్నప్పటి కోచ్కి ఒక 80 లక్షల వరకు హెల్ప్ చేసినట్లుగా ఈ వార్త యొక్క సారాంశం. ఒక మంచి విషయం.